చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం వంకమద్దివారిపల్లి దేశిరెడ్డిగారిపల్లి గ్రామంలో మంగళవారం వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాసుల ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులకు భూసార పరీక్షా విధానం, మట్టి నమూనాలు తీయటం, ఫలితాలు ఆధారంగా ఎరువులు వేయటం తదితర వాటిపై రైతులకు సమగ్రంగా వివరించారు. పట్టు పరిశ్రమ గురించి అవగాహన కల్పించారు. పీఎం కిసాన్ పథకం, డ్రిప్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం క్షేత్రస్థాయిలో పంటలను పరిశీలించి తగిన సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ సలహా సహాయకులు హేమ, లీలా, రైతులు పాల్గొన్నారు.